శ్రీమాత్రే నమః. హంకోళం నిజ బీజ సంతతి రయస్కాంతో ఫలం సూచికా స్వాధీనైజ విభుం లతాక్షితిరుహం సింధు స్ఫురద్వల్లభం ప్రాప్నోతిహ యదా తదా పశుపతేః పాదారవిందద్వయనం చేతోవృత్తిరూప్యంతతిష్ఠతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఈ భూమిపై వృక్షం నుంచి బిడ్డ ఉడుగుబీజాలు తిరిగి ఉడులు మొలకలను, ఉత్తమ ఇల్లాలు తన పెనిమిటిని, లతావృక్షాన్ని నది సాగరాన్ని ఎలా చేరుతుందో అలానే నా మనోవృత్తి ఈశ్వరుని చరణ కమల ద్వంద్వాన్ని చేరుతుందో అలా చేరిన తీరునే భక్తి అంటున్నారు.
ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటెను కలిపింది ఏ వింత అనుబంధమౌను, తెలిసి తెలియని అభిమానమౌను. ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటెను కలిపింది ఏ వింత అనుబంధమౌను, తెలిసి తెలియని అభిమానమౌను. మనసు మూగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది. మనసు మూగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది. భాష లేనిది బంధమున్నది, మన ఇద్దరిని జతకూర్చినది, మన ఇద్దరిని జతకూర్చినది. ఏ తీగ పువ్వును ఏ కొమ్మ తేటెను కలిపింది ఏ వింత అనుబంధమౌను, తెలిసి తెలియని అభిమానమౌను. వయసే వయసును పలకరించినది, వలదన్నాది నిలువకున్నది. వయసే వయసును పలకరించినది, వలదన్నాది నిలువకున్నది. ఎల్లలు ఏవి ఒల్లనన్నది, నీది నాదొక లోకమన్నది, నీది నాదొక లోకమన్నది. ఏ తీగ పువ్వు ఏ కొమ్మ తేటివో కలిపింది ఏ వింత అనుబంధమౌను. తెలిసి తెలియని అభిమానమౌను. తొలి చూపే నన్ను నిలవేసినది, మరుమాపై అది కలవరించినది. తొలి చూపే నన్ను నిలవేసినది, మరుమాపై అది కలవరించినది. మొదటి కలయికే ముడివేసినది, తుదిదాకా ఇది నిలకడైనది, తుదిదాకా ఇది నిలకడైనది. ఏ తీగ పువ్వు ఏ కొమ్మ తేటైనా కలిపింది ఏ వింత అనుబంధమౌను. తెలిసి తెలియని అభిమానమౌను.
శ్రీమాత్రే నమః.